కృష్ణానుభావమైనటువంటి గజరాజమోక్షణ కథ వినువారికి యశములిచ్చును కల్మషాపకంబు దుస్వప్ననాశంబు దుఃఖ సంహారంబు ప్రొద్దుల మేల్గాంచి భూత వృత్తి నిత్యంబు పఠించు నిర్మలాత్మకులైన వారికి బహు విభమమరు సుమ్మా సంపదలు గలుగు పీడలు శాంతి బంధు సుఖము సిద్ధించు వర్ధిల్లు శోభనములు మోక్షమరచేతిరై ఉండుము మని ముదము చేరునంచు విష్ణుండు ప్రీతుడై ఆనతిచ్చ సుమ్మా. అయ్యా గజేంద్ర మోక్షణ కథను విన్నా చదివినా మాకు ఏం ఫలం అంటే ఒక పై ఫలం అంతా చెప్పినాడు అనమాట. దుస్వప్నాలు వస్తుంటాయి, భయానకమైనటువంటి ఒక స్వప్నాలు వస్తుంటాయి, ఓ ఓ అని ఏడ్చుకుని లేచి వెళ్తుంటారు, ఒక్కొక్కరు నిద్రలు లేచి వెళ్ళిపోతుంటారు, వాడికి ఏదో స్వప్నం వస్తుంది. పీడలు ఉంటాయి, గ్రహాలకు సంబంధించినటువంటి గ్రహాచారం మంచిగా లేకున్నా, దుఃఖాలు కలిగినా, అనారోగ్యం పాలైనా కానీ మరి వాళ్లకు శాంతి సుఖాలు కలుగుతావయ్యా. ఎప్పుడు ప్రొద్దున మేలు కాంచి బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, ఐదు గంటలకు లేచి కాల్చీలు కడుక్కొని గజేంద్ర మోక్షాన్ని గిట్ట మనస్ఫూర్తిగా చదివిన వాడికి ఇగో ఈ దుఃఖాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అంటే అయ్యా పైవన్నీ మీరు చెప్పినవన్నీ ఆల్రెడీ మాకేమున్నాయి ఇదివరకే, మరి మేము వింటే మాకేమి ఇస్తాడు మీ గజేంద్రుడి మోక్షం చదివినాడి? అలా అడిగటాను కూడా ఉంటానని తెలిసిపోతాను నాకు. అమ్మో త్రిలింగ ప్రజల సంగతి ఆయన తెలియదు ఆ మహానుభావుడికి. అయ్యా మీకు కూడా ఉన్నది స్పెషల్, మీకు లేకుండా ఎందుకు పోతుంది? గజరాజ మోక్షణంబును నిజముగా పఠించు నియతాత్మలకు గజరాజ వరదుడిచ్చును గజతురగ చందనములు కైవల్యంబులు. అయ్యా మీకు వడన వేరే ఉన్నది, ఏమిటది? ఏనుగులు గుర్రాలు రథాలు మీకు ఇస్తాడయ్యా. అమ్మో అమ్మో వాటిని ఎక్కడ కట్టేసుకుంటామయ్యా ఇప్పుడు? అవి అందుకే అన్వయం కావాలి. భాగవతం వినడానికి అన్వయం అవగాహన ఈ రెండు లోపిస్తే ఏముండదు. ఇప్పుడు ఈ యంత్రయుగం కదా, మంత్రయుగంలోనో ఏనుగులు గుర్రాలు రథాలు అన్నారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు అవి వాహనాలు కదా, అవే వాహనాలు ఇప్పుడు ఉన్నాయి. Nine horse power, ten horse power, four horse power, five horse power అంటాడు కదా. హార్స్ అంటే ఇది గుర్రం, ఇది నాలుగు గుర్రాల వేగం పోతుందయ్యా అంటే హీరో హోండానో సుజుకో యమహానో ఇండికానో ఆ కారో ఈ కారో ఉన్నాయి కదా కార్లు, కావాలండి కార్లు ఉన్నాయి, మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. అయ్యా వాహన యోగం కలుగుతుంది వాడికి. ఏమైనా వాహనాలు కదా, ఏనుగు మీద కూర్చున్నా అదే గమ్యస్థానం చేరాలి, గుర్రం మీద కూర్చున్నా కదే, కారులో కూర్చున్నా కదే, మోటార్ సైకిల్ మీద కదే. రాజా రామచంద్ర భగవానికి.